అందరికీ నమస్కారం. రేపు చలో siddipet ప్రోగ్రాంకి విచ్చేస్తున్న శ్రీ mynampally hanumantha rao గారికి మన siddipet తరఫున ఘన స్వాగతం పలకాలని ప్రతి సోదరుని కోరుతున్నాను. అందుకని ఐదు వందల నుంచి ఏడు వందల బైకులతోటి వారికి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి ఘన స్వాగతం పలకబోతున్నాను. నా అభిమానులు, చక్రధర్గా నన్ను ఆదరించే వాళ్ళు, రైతు పక్షపాతిగా నాకు అండగా నిలబడ్డ వాళ్ళు, కాంగ్రెస్ లో నన్ను స్వాగతించిన వాళ్ళు, నా మిత్రులందరూ రేపు ఒక బైక్కి ఇద్దరుగా ఒక బైక్కి ఇద్దరుగా రావాలి. మీకు సాధ్యమైనంత వరకు రేపు బైక్ ర్యాలీలో వచ్చి ఇది పేరు పేరున నా ఆహ్వానం అనుకోండి. ఈ ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసి మనం ఇక్కడున్న బీఆర్ఎస్ గుండాలకి ఎవరైతే నిరంకుశ పాలనతో ఇన్ని రోజులు మనల్ని చిత్రవాద పెట్టిర్రో వాళ్ళ పైన ఒక దండయాత్రనే అనుకోండి, ఒక అద్భుతమైన సపోర్ట్ చక్రధర్కి చూపించాలి. చక్రధర్కి మేము ఉన్నామనేది మీరు రేపు అందరూ ఈ ర్యాలీ ద్వారా తెలియజేస్తే అది ఎంతో గొప్పగా నేను భావిస్తాను. ఇక ముందర కూడా రైతు సేవలో నేను ఖచ్చితంగా ముందుకెళ్తాను. రేపు జరగబోయే త్రీ టౌన్ నుంచి బైక్ ర్యాలీలో ప్రతి ఒక్కరూ ఒంటి గంటకు పాల్గొనాలి. ఒంటి గంట నుండి మనం mynampally అన్నగారు రాగానే వారితో పాటు కొద్దిసేపు మనం కొనసాగుతాము. ఖచ్చితంగా అందరూ ఇది పేరు పేరున ఆహ్వానం అనుకొని ఖచ్చితంగా మీరు రావాలని పేరు పేరున అందరికీ ఆ విన్నవించుకుంటున్నాను. ధన్యవాదాలు.